డిజిటల్ కంటెంట్లో అశ్లీలత ఎక్కువవుతున్న వేళ నైతికతకు, భావప్రకటన స్వేచ్ఛకు మధ్య సంతులనం పాటించేలా గైడ్లైన్స్ రూపొందించాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సూచించింది. గోట్ లాటెంట్ అనే రోస్ట్ షోలో తల్లిదండ్రులను ఉద్దేశించి యూట్యూబర్ రణ్వీర్ అలహాబాదియా చేసిన జిగుప్సాకర వ్యాఖ్యలకు సంబంధించిన కేసులను సుప్రీం విచారించింది. 280 మందికి ఉపాధి కల్పిస్తున్నందున రణ్వీర్ షోను ప్రారంభించేందుకు అనుమతించాలని అతడి తరపు న్యాయవాది కోర్టుకు విజ్ఞప్తి చేశారు. అయితే ఇప్పుడే అతడికి అనుమతి ఇవ్వాల్సిన అవసరం లేదని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదించారు. రణ్వీర్ వ్యాఖ్యలను స్త్రీ పురుషులే కాక ఏ ఇద్దరు కూడా కలిసి చూడలేరని మండిపడ్డారు. వాదనలు విన్న సుప్రీం రణ్వీర్ షో పాడ్కాస్ట్ను తిరిగి ప్రారంభించేందుకు అనుమతి ఇచ్చింది. ఏ వయసు వారైనా వీక్షించేలా షోలో నైతిక ప్రమాణాలను పాటిస్తానని తప్పనిసరిగా హామీ ఇవ్వాలని రణ్వీర్ను ఆదేశించింది. వాక్ స్వాతంత్రంపై కొందరు కథనాలు రాస్తున్నారని జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. ప్రతి ప్రాథమిక హక్కును విధిగా అనుసరించాలని, అయితే దానికి పరిమితులు ఉంటాయని తెలిపారు. మురికి మాటలు మాట్లాడడం టాలెంట్ కాదన్న జస్టిస్, 75 ఏళ్ల వ్యక్తి కూడా కుటుంబం మొత్తం చూడగలిగే హాస్యభరితమైన షోలు చేస్తున్నారని, అది నిజమైన ప్రతిభ అని వివరించారు.